నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, amavasya వస్తుంది. అయితే మన ఛానల్లో ఎన్నో రెమెడీస్ చెప్పుకున్నాము. ఈ అమావాస్యకి ఎలాంటి రెమెడీస్ చేస్తే బాగుంటుంది అంటారు?
మా అమావాస్యకి కొంతమందికి ఏమో గ్రహరీత్యా బాధలు ఉంటాయి, కొంతమందికి ఏదో మేము కోల్పోయామని ఒక బాధ, కొంతమందికి ఆర్థికమైనటువంటి బాధలు, రకరకాలైనటువంటి సమస్యలు ఉంటాయి.
ఓకే.
ఈ సమస్యలకన్నిటికీ కూడా కొన్ని రోజులు మనం కొన్ని కేటాయించాం. అష్టమి తిథులని, మళ్ళీ amavasya అని, ఆదివారం అని, మళ్ళీ మంగళవారాలని, గురువారాలని, ఇలా రకరకాల వారాలు కూడా మనం పెట్టుకున్నాం.
ఓకే.
ఈ amavasya శనివారంతో కూడుకున్నటువంటి amavasya. మనకు ఆల్రెడీ శని మీకు అదే రోజున ప్రవేశం కూడా జరుగుతుంది. ఇది షష్టగ్రహ కూటమిలో శని మీన రాశిలో ప్రవేశిస్తున్నాడు అదే సమయంలో. మరి ఆ రోజు మనం ఎటువంటి రెమెడీని పాటించాలండి? ఈ శనివారము శని ప్రవేశంతో చాలామంది రాశులకి అష్టగ్రహ కూటమి, అది షష్టగ్రహ కూటమి, ఏలినాటి శని ప్రభావం ఇలా అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఆ రోజు ఏం చేయాలంటే నల్ల జీడి గింజల్ని తీసుకొని, మిరపకాయల్ని తీసుకొని, ఈ జీడి గింజల మిరపకాయలు కూడా ఎండు మిరపకాయలను తీసుకొని వీటిని ఏం చేయాలి అంటే బెల్లం ముక్క, ఈ మూడు కూడా తీసుకోవాలి.
ఓకే.
ఈ బెల్లం ముక్కని ఏం చేయాలి అంటే మన ఇష్టదేవత ఆరాధనకి ఫస్ట్ ప్రీతిగా నైవేద్యం పెట్టుకోవాలి.
ఓకే.
బెల్లం ముక్కని పెట్టేసి కొద్దిగా పక్కన పెట్టేసుకోవాలి మన ప్రసాదంగా. ఈ మిగతా బెల్లాన్ని కొద్దిగా తీసేసుకొని ఈ జీడి గింజలు ఏవైతే ఉన్నాయో 3 గింజలు తీసుకోవాలి. 3 గింజలు తీసుకొని దానికి ఒక రాగి లేకపోతేనా ఏదైనా ఒక బైండింగ్ వైర్ లాంటిది ఉంటుంది, అది తీసుకొని మనకి వాహనాలు కూడా కడుతూ ఉంటారు కొంతమంది, అలా ఆ బైండింగ్ వైర్కి ఉండేది తీసుకొని దానికి మిరపకాయలు ఏవైతే ఉంటాయో ఆ మిరపకాయలు జోడిచ్చేసి 3 మిరపకాయలు, 3 మిరపకాయలు, 3 జీడి గింజలు ఇవి తీసుకోవాలి.
ఓకే. ఓకే.
ఈ బెల్లం మనం నైవేద్యం పెట్టింది కొద్దిగా తీస్తాం కదా, ఈ బెల్లాన్ని కూడా ఏం చేయాలంటే ఈ జీడి గింజలు తీసేసుకొని మనకి ఎక్కడైతే మురికి నీళ్ళు, మురికి వెళ్ళే నీళ్ళు ఉంటాయి కదా, మురికి నీళ్ళల్లో, ఈ మురికి నీళ్ళల్లో మీకు ఏదైతే మనసులో కోరిక ఉంటుందో ఆ కోరికని అనుకొని ఆ మురికి నీళ్ళల్లో ఆ జీడి గింజ ప్లస్ మిరపకాయలు వేయాలి.
అవును.
ఈ బెల్లం ముక్కని బాగా పొడి చేసేసి అక్కడనే పక్కకి వేసేయాలి, నీళ్ళల్లో వేయద్దు.
ఓకే.
ఇది బెల్లం ముక్క మాత్రం నీళ్ళలో వేయద్దు, పక్కన వేయాలి.
ఓకే.
అక్కడ గోడ కానుకొను లేదా మట్టి ఉంటే మట్టిలో అక్కడ పక్కకి అట్లా వేసేయాలి. వేసేసి ఇది మీరు అనుకోవాలి ఒక 3 సార్లు, మీరు ఏదైతే అనుకున్నారో అది 3 సార్లు అనుకోవాలి అది వేసేటప్పుడు అనుకొని ఈ జీడి గింజలు మిరపకాయలు తీగలాగా కుట్టి అలా వేసేసేయాలి.
ఓకే. ఓకే.
వేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసి కాళ్ళు కడుక్కొని ఇష్టదేవత ఆరాధన దగ్గర మీరు పెట్టి నైవేద్యం ఉంటుంది కదా, కాళ్ళు కడుక్కొని నైవేద్యం తినేయాలి.
అవును. ఓకే.
ఇది amavasya రోజు ఒక రెమెడీ అమ్మ.
ఇంకో రెమెడీ ఏంటంటే ఈ amavasya రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేసి ఆంజనేయ స్వామికి మనకు పచారా దుకాణంలో దొరుకుతుంది సింధూరం, స్వామివారు రాసేది.
అవును.
ఆ సింధూరం తీసుకొని తర్వాత యాలక్కాయలు ఒక 5 యాలక్కాయలు, 5 లవంగాలు తీసుకొని చేతిలో పట్టుకొని మీది ఏదైతే కోరిక అనుకుంటున్నారో ఆ కోరిక నెరవేరాలని చెప్పి స్వామి చుట్టూరా 21 ప్రదక్షిణం చేయాలి.
ఓకే. ఓకే.
చేసేసి ఈ యాలక్కాయలు ఏం చేయాలంటే స్వామికి దగ్గర పెట్టేయటం, అంటే స్వామికి ఇచ్చేయాలి.
ఓకే.
కొంతమంది కొన్ని దేవాలయాల్లో తీసుకోరు, మీరు వెళ్ళినప్పుడు కొన్ని దేవాలయాల్లో తీసుకోరు, అక్కడ పెట్టేసేయండి అంటారు. అప్పుడు ఏం చేయాలి అని అంటే ఈ యాలక్కాయలు ఈ లవంగాలు కూడా అక్కడ దగ్గరలో ఏదైనా పుట్ట ఉంటే కనుక, పుట్ట ఉంటే ఆ పుట్ట దగ్గర ఏదైనా స్వామివారి ఫోటో ఏదైనా ఉన్నా కానీ అక్కడ ఆంజనేయ స్వామి శివుడు ఫోటోనో లేదా విష్ణుమూర్తి ఫోటోనో ఏది ఉంటే అది ఆ ఫోటో ముందర పెట్టేయండి.
అక్కడ పెట్టేసేయమంటారు. ఓకే.
21 ప్రదక్షిణాలు చేయాలా, 3 సార్లు మీరు అనుకోని ఉండాలి, ఒకటికి 3 సార్లు అనుకోని ప్రదక్షిణ చేయాలి.
ఓకే.
ఇలా అనుకోవడం వల్ల కూడా శీఘ్రంగా మీ యొక్క అనుకున్న కోరికలు నెరవేరుతాయి amavasya రోజు ఇది చేస్తే కనుక.
ఓకే. చాలా చక్కటి రెమెడీస్ తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు. సో గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.